ఫ్రెండ్స్, మనలో చాలామందికి క్రికెట్ అంటే ఎంతో ఇష్టం ఉంటుంది. అయితే జట్టుతో సంబంధం లేకుండా క్రికెట్ను ఎంతగానో ఇష్టపడుతున్నాం కాబట్టే ఐపీఎల్ లాంటి ప్రీమియర్ లీగులు కూడా సూపర్ డూపర్ సక్సెస్ అవుతున్నాయి. అయితే ఆ ఆటగాడు ఎంతో అద్భుతంగా ఆడితే అభిమానులు దేశంతో సంబంధం లేకుండా ఇష్టపడుతూనే ఉంటారు. అలాంటి ఒక అద్భుతమైన సెంచరీ వీరుడు English legendary cricketer Wayne Larkins చాలా కాలంగా తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతూ హఠాత్తుగా కన్నుమూశాడు. క్రీడా ప్రపంచంలో when Larkins నేడుగా ప్రసిద్ధి చెందాడు. When Larkins పంతొమ్మిది వందల యాభై మూడు నంబర్ నవంబర్ ఇరవై రెండున యూకేలోని రాక్ స్టార్ అనే చిన్న గ్రామంలో జన్మించాడు. యునైటెడ్ కింగ్డమ్లోని బెన్ఫోర్డ్ షైర్కు చెందిన when Larkin లార్క్సన్ లార్కిన్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి మధ్యకాలంలో ఇంగ్లీష్ జట్టుకు అంటే మన ఇంగ్లాండ్ క్రికెట్ జట్టు తరఫున పదమూడు టెస్ట్ మ్యాచ్లు, ఇరవై ఐదు వన్డే మ్యాచ్లు ఆడాడు. టెస్టుల్లో మూడు హాఫ్ సెంచరీలు, వన్డేలో ఒక సెంచరీ చేయగా when Larkins ఇంగ్లాండ్కు మాత్రమే కాకుండా దేశీయ క్రికెట్లో నార్థం నార్థంప్టన్ షైర్, అలాగే డర్హమ్, బెన్ఫోర్డ్ షైర్ జట్లకు ఓపెనింగ్ బ్యాట్స్మెన్గా కీలక పాత్ర పోషించాడు. అయితే ఇక ఈయన దేశీయ క్రికెట్లో మొత్తం నాలుగు నాలుగు వందల ఎనభై రెండు ఫస్ట్ క్లాస్, నాలుగు వందల ఎనభై ఐదు లిస్టులో ఏ మ్యాచ్ల్లో పాల్గొన్నాడు. అదే సమయంలో లార్కిన్స్ ఫస్ట్ క్లాస్ క్రికెట్లో ఎనిమిది వందల నలభై రెండు ఇన్నింగ్స్లో తను ముప్పై నాలుగు సగటున ఇరవై ఏడు అలాగే నూట నలభై రెండు పరుగులు పూర్తి చేశాడు. అంటే దాదాపుగా ఇరవై ఏడు వేలు అనమాట. లిస్ట్లో లిస్ట్ ఏలో నాలుగు వందల అరవై ఏడు సె ఇన్నింగ్స్లో ముప్పై సగటున పదమూడు వేల ఐదు వందల పరుగులు పూర్తి చేశాడు. అంటే ఎంత గొప్ప ఆటగాడో చూడండి. కాగా ఫస్ట్ క్లాస్ లిస్ట్ ఏ క్రికెట్లో ఆకాశమే హద్దుగా చెలరేగి ఎనభై ఐదు సెంచరీలు, నూట యా ఎనభై ఐదు హాఫ్ సెంచరీలు బాదాడు. When Larkins బ్యాటింగ్లో ఫస్ట్ క్లాస్లో యాభై తొమ్మిది సెంచరీలు, నూట పదహారు సెంచరీ చేయగా లిస్ట్ ఏ క్రికెట్లో ఇరవై ఆరు సెంచరీలు, అరవై ఆరు హాఫ్ సెంచరీలు చేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే తన లిస్ట్ పెద్దదనే చెప్పుకోవాలి. అటువంటి ఆటగాడు కన్ను మూయడంతో మొత్తం క్రికెట్ ప్రపంచం అంతా కూడా విషాదంగా ఉంది. సంతాపాన్ని తెలియజేశారు.